తెల్లబారిన పొలమును జూచి తెల్లవారక ముందే లేచి ఉల్లము దేవుని ఆత్మతో నిండగా ఉల్లాసముతో కూర్చెడి వారిని. మనం తయారు కావాలి. రెండవది ఏంటి? వాక్యం చేతిలో ఉంటే సరికాదు, గుండెల్లోకి ఎక్కాలి, హృదయంలోకి ఎక్కాలి. ప్రార్థన చేసిన వాక్యము వాగ్దానం అయితే ప్రార్థన చేయాలి. ప్రవర్తించిన వాక్యము వాగ్దానం చూసుకుంటా ప్రవర్తించాలి. ఈ ప్రవర్తన వాక్యం ఒప్పుకుంటుందా? ఇలాగ నేను చేయటం వాక్యం ఒప్పుకుంటుందా? ఇలా నడవటం వాక్యానుసారమేనా? వాక్యం బాగా నింపబడితే ప్రతి అడుగు కూడా వాక్యానుసారంగానే పడిద్ది. కానీ మనమే సాధన చేయాలి. అది మన చేతుల్లోనే ఉంది బిడ్డ. నేను సహా చెప్పటమే. నేను వచ్చి మిమ్మల్ని సాధన చేపిస్తానా? నాకు కుదిరిద్దా? కొన్ని మీరు వచ్చి నాకు చెప్తారా? నా సాధన చేపిస్తారా? కుదిరిద్దా? నో. దేవభక్తి విషయంలో ఎవరికి వాళ్ళమే సాధకము చేసుకోవాలి, సాధకం చేసుకోవాలి. తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయం 7వ వచనం, ఎవరికి వాళ్లే సాధకం చేసుకోవాలి. గొప్ప అద్భుతాలు ఎవరెవరి జీవితాల్లోనే నీ జీవితంలో కూడా జరుగుతాయి. కానీ మోకాళ్ళేసి మొర్ర పెడితే, కొడుకు వచ్చాడని సందడి సందడిగా వంట చేయబోయింది తల్లి, కాలు జారి పడింది, తొంటిలోకి ఇరిగింది కాలు. అప్పటి రోజుల్లో ఎడ్ల బండ్లు పట్నంలోకి తీసుకెళ్ళాలి, మధ్యరాత్రి ఎవడు ఎడ్ల బండి కట్టే పరిస్థితి లేదు. ఏ ఇంటి దగ్గర పోయిన ఎడ్ల బండి కట్టలే. తీసుకొచ్చి తల్లిని మంచం మీద పండుకోబెట్టి తెల్లవార్దులు ప్రార్థన చేశాడు. నైట్ అంతా మోకాళ్ళేసి నా తల్లిని ముట్టి స్వస్థపరచు, ఆమె బాధ చూడలేకపోతున్నాను తండ్రి, స్వస్థపరచు, స్వస్థపరచు, నువ్వు ముట్టు, నువ్వు తాకు, ఆమెను లేవనెత్తు, నా కోసం కష్టపడబోయింది, కాలిరగొట్టుకుంది, మమ్మల్ని తాకి స్వస్థపరచమని తెల్లవార్దులు మంచం దగ్గర మోకాళ్ళు ని మొర్ర పెట్టాడు దానియేలు గారు. తెల్లవారుజాముకి కలుక్కుమని సౌండ్ వచ్చింది. కేక వేసి లేచింది తల్లి. చూసుకుంటే విరిగిపోయిన కాలు అతుక్కుంది. అక్కడ నొప్పి లేదు, బాధ లేదు, అసలు విరిగిన ఆనవాలే లేవు, ఆనవాలే లేవు. ఆయన దేవుని కార్యాలు స్పష్టంగా అనుభవించారు. ఇక తెల్లవారి బండి అవసరం లేదు, ఏం అవసరం లేదు, హాయిగా తిరిగి అన్ని రెడీ చేసి కొడుకు పెట్టుకుని, కాలేజీ నుంచి వచ్చాడు కొడుకు అని పిండి వంటలు చేయబోయి కాలు ఇరగొట్టుకుని, అలాగనే మంచం మీద పెట్టేసి మంచం దగ్గర మోకాళ్ళు నేడు తల్లి మంచం దగ్గర సస్తే సావని పోతారు. మంచం దగ్గర మోకాళ్ళుని మొర్రపెట్టే బిడ్డలు ఎంతమంది? చదవండి, వాళ్ళ సాక్ష్యం చదవండి. నేను చదివాను, అబద్ధం నిజం మీరే చూడండి.
ప్రార్థనకి ఎంత శక్తి ఉందో, ప్రార్థనకి ఎంత జవాబిస్తాడో. ప్రార్థన శక్తివంతమందని చెప్పట్లే, ప్రార్థన శక్తి దేవుని కృపలో ఉంది. దేవుడు ఇస్తాడు, జవాబిస్తాడు. స్పష్టమైన కార్యాలు. అంత విశ్వాసం, అంత పట్టుదల, అంత నిరీక్షణ, అంత నమ్మకం ఎవరికుంది? ఏదో అబ్బాయి ప్రార్థన చేస్తున్నాడులే అనుకుంది తల్లి. తెల్లవారేటప్పటికి కార్యం జరిగి ఆశ్చర్యపోయింది. ఈ అనుభవాన్ని ఎరిగిన నేను నా తండ్రి పక్షపాతానికి గురైనప్పుడు డాక్టర్లు అందరూ 3 లక్షలు ఖర్చు అయితే స్పాట్ 1.5 లక్షలు కట్టాలి, 15 రోజుల తర్వాత చెప్తాం బతుకుతాడో సస్తాడో అని. 15 రోజుల దాకా చెప్పలేమన్నారు. గ్యారంటీ చెప్పినప్పుడు అక్కడ ఎందుకు తీసుకురండి, నేను ఇంటికి తీసుకొచ్చి మంచం దగ్గర మోకాళ్ళు నేను మా నాన్నతో ఒక మాట మాట్లాడాను. నేను ప్రార్థన చేస్తా, విశ్వాసం ఉంచుతావా, దేవుడు స్వస్థపరుస్తాడు. చెయ్యయ్యా, నాకు విశ్వాసం ఉంది, నేను నమ్ముతున్నాను అన్నాడు. మోకాళ్ళుని మొర్రపెట్టాను, నా ఫ్యామిలీ కూడా మోకాళ్ళుని మొర్రపెట్టింది. నా తండ్రి ఆయనను ముట్టి స్వస్థపరిచాడు, నా తండ్రిని ముట్టి స్వస్థపరిచాడు. 8 సంవత్సరాలు మళ్ళీ తిరుగు లేకుండా సైకిల్ దొక్కుతా తిరిగాడు. ముసలితనం అందం మళ్ళా నూతన శక్తినిచ్చి దాదాపు 8 ఏళ్ల కంటే ఎక్కువ సంవత్సరాలు బ్రతికేటట్టు చేశాడు. ఎందుకు ఇవ్వడాయా జవాబు ప్రార్థనకి? అంత నిశ్చయత, నిరీక్షణ, విశ్వాసం, పట్టుదల అలవాటు చేయండి. శరీరానికి మోకాళ్ళు వేయటం అలవాటు చేయండి. కాసేపు మోకాళ్ళ మీద నిలబడండి అంటే ఇందాక మీ సీన్ చూడలేక గుల్లయ్యా నేను. ఏలు అలా బెండ్ అయిపోయి అంటున్నారు. ఎందుకు? లేదు అలవాటు, లేదు అలవాటు. సుఖం సుఖం నొప్పింపక శరీరానికి ఏ ఇబ్బంది లేకుండా దానికి మెల్లగా, అమ్మా నువ్వేం ఇబ్బంది పడద్దమ్మా, నువ్వు హాయిగుండమ్మా, నువ్వు చల్లగుండమ్మా, నువ్వు నున్నగుండమ్మా. నిలువు మోకాళ్ళు కాసేపు వేపిస్తే బెండైపోయి షేకులు అందరూ చాలామంది షేకు మస్తానమ్మలు అయ్యారు. ఏడో ఉంది షేకు మస్తానమ్మ, దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ఎదురే కూర్చుంది. హలేలుయా హలేలుయా అయిపోయారు అందరూ. మరి నువ్వేమో ఎప్పుడో ఒకసారి మోకాళ్ళు వేపిస్తాను, ఇక నుంచి వారం వారం వేపిస్తా, రెడీగా ఉండండి. అట్టయితే నేను కూటానికి రాను, రాకపోతే సర్దుకో. దేవునికి స్తోత్రం. వేయాల్సిందే, నిలువు మోకాళ్ళు వేయాల్సిందే, ప్రార్థన చేయాల్సిందే, కార్యాలు చూడాల్సిందే. అలవాటు చేద్దాం మోకాళ్ళు, అలవాటు చేద్దాం మోకాళ్ళు వేయటం, అలవాటు చేద్దాం కళ్ళకి వాక్యం చదవటం, చెవులకు వాక్యం వినడం. ఆఖరి మాట, ఇందాక నేను ఆఖరి ముక్క అన్నావు కదా, అనకండి, ఆఖరి ముక్క ఆఖరి మాట అది. మూడవ ఆయుధము పరిశుద్ధాత్ముడే. ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల మీరు జీవించెదరు. రోమాపత్రిక 8వ అధ్యాయం, ఇంటికి పోయి చదువుకోండి, ఇంకే టైం లేదు. రిఫరెన్స్ చూపిమంటే చూపిస్తా, చూపిమంటారా? చాలా పెందలాడి ముగిస్తున్నా ఈరోజు అసలుకే నేను. రోమాపత్రిక 8:13 చదువు.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారై యుందురు గాని ఆత్మచేత శారీరక క్రియలను చంపిన ఎడల జీవించెదరు.
అయ్యా, ఆత్మచేత శారీరక క్రియలను చంపిన యెడల ఆత్మను ఒక ఆయుధంగా చూపిస్తున్నాడు. మైండ్ ఉన్న వాళ్ళకి అర్థమైంది నేను చెప్పిన మాట. ఆత్మను ఒక ఆయుధముగా చూపిస్తున్నాడు. ఏది మళ్ళీ ఒకసారి స్క్రీన్ మీద ఏనైనా బిడ్డలు చూస్తారు.
నాయనా చూడండి నాయనా, ఒకసారి మీకు దండం పెడతాను, బైబిల్లో కూడా చూసుకోండి నాయనా, చూసుకోండి నాయనా, చూసుకోండి నాయనా, మీకు దండం చేసుకుంటాను, చూసుకోండి నాయనా. నాయనా 13వ వచనం నాయనా, ఆత్మ అంటే మళ్ళీ శరీరంలో ఆత్మ అనుకున్నారు నాయనా, అక్కడ పెద్ద అక్షరాలు రాశాడు నాయనా, ఆత్మ అని పెద్ద అక్షరాలు రాశాడు నాయనా. పెద్ద అక్షరాలు రాస్తే అర్థమైందో తెలుసా నాయనా? పరిశుద్ధాత్మ నాయనా, పరిశుద్ధాత్మ నాయనా. పరిశుద్ధాత్మను ఒక ఆయుధముగా మనకు ప్రసాదించాడు నాయన. ప్రార్థన ఒక ఆయుధము, వాక్యం ఒక ఆయుధము, పరిశుద్ధాత్మ ఒక ఆయుధము నాయన. పరిశుద్ధాత్మ మనకు దేవుడు అనుగ్రహించిన అద్భుతమైన ఆయుధము నాయన. మరి ఇప్పుడు పరిశుద్ధాత్మను కూడా మనం సాధన చేసుకోవాల్సిందే నాయన. ఆత్మ చేత నడిపించబడటం అనేది ఒక్క పూటలో అవ్వదు నాయన. ఈ ఒక్క ముక్క వినండి నాయన, మీకు దండం చేసుకుంటా వినండి నాయన, అమ్మ వినండి. పరిశుద్ధాత్మ చేత నడిపించబడటం అనేది ఒక పూటలో అబ్బేది కాదు నాయన, అది అనుదిన సాధన నాయన. ఆత్మకి ఎంతగా ప్రతి విషయంలో లోబడతా ఉంటావో అంతగా నీకు ఆత్మస్వరం వినబడుతుంటది నాయన, ఆత్మ నడిపింపు దొరికిద్ది నాయన. ఎంత విధేయత చూపుతుంటావో అంతగా దొరికిద్ది నాయన, ఎంత లోబడతావో అంత దొరికిద్ది నాయన. ఆత్మస్వరం నాయన నీలోనే ఉంటాడు నాయన, నీ పక్కనే ఉంటాడు నాయన, నీ మీద ఉంటాడు నాయన, నిన్ను నడిపిస్తుంటాడు నాయన. అమ్మా నడిపిస్తుంటాడు రా తల్లి ఆయుధం పరిశుద్ధాత్ముడమ్మా, మనతో ఉంటాడమ్మా, ఆదరణకర్తమ్మ, సత్యస్వరూపేగు ఆత్మమ్మ, దేవుని ఆత్మమ్మ మనతోనే ఉంటాడమ్మా. ఎంత విధేయత చూపుతామో అంతగా మనల్ని అందిపుచ్చుకుంటాడమ్మా, వశపరుచుకుంటాడమ్మా. ఆత్మానుసారంగా నడవటం కాదమ్మా, పరాకాష్ఠకు చేరాలి, ఆత్మ వశులమైపోవాలి. కానీ మీకు తెలుసా, పరిశుద్ధాత్మ వశపరుచుకోవాలని చూసినట్టే దురాత్మలు వశపరుచుకోవాలని చూస్తాయి నాయన. దురాత్మలు వశపరుచుకున్నప్పుడు అపవిత్రమైన పనులు చేస్తామమ్మా మనం. దురాత్మలు మనల్ని ప్రేరేపించినప్పుడు లోబడితే పాపం చేస్తామమ్మా మనం. మీకు తెలుసా, మన ద్వారా జరిగిన పాపాలన్నీ పరిశుద్ధాత్మ ప్రేరణలో జరిగినాయి కదమ్మా. పరిశుద్ధాత్మ నడిపింపును కోల్పోయి దురాత్మ ప్రేరణకు లొంగినందున మన వల్ల పాపాలు జరిగినాయమ్మా. ఇప్పుడు వాటికి ఫుల్ స్టాప్ పెట్టేసి పరిశుద్ధాత్మ నడిపింపులోకి వెళ్ళిపోవాలమ్మా. ఆత్మ నిన్ను ప్రార్థన నడిపిస్తాడు, వాక్యానికి నడిపిస్తాడు, పరిశుద్ధ జీవితానికి నడిపిస్తాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు శోధించబడతావు, నడు అని నీతో మాట్లాడుతూ ఉంటాడు. ఇదిగో ఇక్కడ ఉంటే నువ్వు డిస్టర్బ్ అవుతావు, నడు, వీళ్ళ మధ్యలో ఉండొద్దు, నువ్వు ఇక్కడ ఉండొద్దు, ఇలా ఉండొద్దు, ఇలా అవకాశం ఇవ్వద్దని. లోతైన జలములలో లోతున వినబడు స్వరమా, లోబడుటను నేర్పించి లోపంబులు సవరించు, లోనున్న ఈవులలో లోటైన నా బ్రతుకు లోపించని అర్పణగా లోకేశ చేయుమయా, లోపించని అర్పణగా లోకేశ చేయుమయా.
నడిపించు నానావా నడి సంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప. హల్లెలూయా. దానియేలు, ఈరోజు నువ్వు క్యాంటీన్లో భోజనం చేయొద్దు అన్నాడు ఆత్మ. పొద్దున్నే మోకాళ్ళు నీ ప్రార్థన చేస్తే ఆత్మ అంటున్నాడు, ఈరోజు నువ్వు ఫాస్టింగ్ ఉండు నాయన. పరిశుద్ధాత్మ స్వరం విన్నాడు భక్తుడు. రోజు వినపడని స్వరం ఈరోజు వినపడుతుంది. ఆయన సున్నితమైన స్వరాన్ని గుర్తుపట్టాడు ఆత్మలో. ఎగ్జామ్ టైం ఇది, తిండి తిని పుష్టిగా ఉండాలి, హెల్దీగా ఉండాలి, అప్పుడే ఎగ్జామ్స్ మంచిగా రాయగలుగుతాను. ఇప్పుడు ఫాస్టింగ్ ఏంటి తండ్రి? కాదు కాదు, ఈరోజు తినొద్దు, ఫాస్టింగ్ ఉండు, ఉపవాస ప్రార్థన చేయి, తినొద్దు ఈరోజు. తోటి స్టూడెంట్స్ అంతా క్యాంటీన్ పోయి తిన్నారు, ఆ రోజు ఆయన తినలా. తిన్న వాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు, తిన్న వాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు. ఫుడ్ పాయిజన్ అయింది, పేషెంట్లు అయ్యారు, గ్లూకోజులు ఎక్కినాయి, చచ్చి బతికారు. ఇది ఎక్కడ అన్యాయం? వాళ్ళకు కూడా చెబితే వాళ్ళు కూడా మానుకునేవాళ్ళుగా. ఎందుకు చెప్పడు? వాళ్ళు అందుబాటులోకి వస్తే కాదు. దానియేలు అంటే మోకాళ్ళుని ప్రార్థన చేసే ప్రార్థన పరుడు, ప్రతిరోజు ఆత్మస్వరం వినేవాడు. కాబట్టి ఆ రోజు ఆత్మ మాట్లాడిన ఆ స్వరం వినపడింది, మానుకున్నాడు. ఆరోగ్యంగా ఉన్నాడు, అద్భుతంగా ఎగ్జామ్ రాశాడు, జయం పొందాడు. రోగం తప్పింది, పరీక్షలో జయం వచ్చింది. యెషయా లారీ దిగు, యెషయా లారీ దిగు, ఆత్మస్వరం వినపడింది. పెద్ద ఆయన, తాతయ్య గారు అంటారు ఆయన్ని, మాచర్ల పోతున్నాడు లారీ ఎక్కి అప్పటి రోజుల్లో. ఎక్కడ దిగమన్నాడు తెలుసా? కారంపూడి యువతలు దిగమన్నాడు. అడవి, ఇప్పుడే అడవిలాగా ఉంటుంది, అప్పుడు ఇంకా అడవి. ఇప్పుడు మధ్యరాత్రి దిగమంటున్నాడు. తండ్రి ఇంత రాత్రి దిగటం ఏంటి? దిగు నువ్వు, లారీ దిగు. అక్కడికి వచ్చేటప్పుడు కాపోయా లారీ అన్నాడు. దేవునాత్మ మాట్లాడుతున్నాడు, ఆ స్వరం వినబడింది. నిద్రమొహం వాళ్ళు కాదు, భక్తిపరులు. పరిశుద్ధాత్మ స్వరం ఏం చెప్తున్నాడో ఆత్మస్వరం విని నడిచిన భక్తులు. ఏ పెద్ద మైండ్ పోయిందా నీకు? అడవిది, దొంగలు ఉంటారు, జంతువులు ఉంటాయి, ఇక్కడ దిగుతానంటావేంది ఈజామునా? ఆ ముందుకు పోతే కారం పొడి వచ్చేది, అక్కడ దిగుదుగానే. లేదు లేదు నాయన, ఏసై దిగమంటున్నాడు, ఇక్కడే దిగాలి నేను, ఆపమన్నా. ఏసై దిగమంటున్నాడా? ఎవడు వీడు ముసలోడు పిచ్చోళ్ళలాగా ఉన్నాడు. సరే సరే దిగు.
బండి దిగాడు, లారీ దించేసి వెళ్ళిపోయాడు. చీకటి, అంధకారం, ఈ కన్ను పొడుచుకున్నా కనపడట్లా. అయినా నడుచుకుంటా పోతున్నాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇంకొక బండి వచ్చింది. దాన్ని ఆపమన్నాడు. దాన్ని ఆపాడు. వాళ్ళు ఎక్కించుకున్నారు. ముందు పోయింది కదా లారీ, స్పీడ్గా వెళ్ళిపోయింది. వెనకొచ్చిన బండి ఎక్కాడు. కొంచెం దూరం పోయిన తర్వాత చూసి అది యాక్సిడెంట్కి గురై ఉంది. లోపల వాళ్ళు భయంకరమైన పరిస్థితులు అయిపోయి ఉన్నారు. ఏమర్థమైంది మీకు? చూడండి, దేవుని ఆత్మస్వరాన్ని వినడానికి వాళ్ళ మనసును ఎలా ట్యూన్ చేసుకున్నారో చూడండి. నువ్వు ఎంత లోబడితే అంత మాట్లాడతాడు ఆయన. నువ్వు ఎంత విధేయత చూపితే అంత మాట్లాడతాడు ఆయన. వాడి ఉచ్చులలో నువ్వు ఇరుక్కోకుండా నిన్ను తప్పిస్తాడు ఆయన. కానీ నువ్వు వినటం అలవాటు చేసుకోవాలి, లోబడటం అలవాటు చేసుకోవాలి. దానియేలు తినొద్దు అంటే తినకుండా ఆగిపోయాడు. యెషయా దిగు అంటే దిగేశాడు. మిగిలిన వాళ్ళు కూడా చెప్పొచ్చు, కంటే చెబితే వాళ్ళు వినరుగా. ఈయనున్నట్టు వాళ్ళు కూడా దేవునికి అందుబాటులో ఉంటే వాళ్ళతో కూడా మాట్లాడడం. దేవుడు పక్షపాతి కాడు. కానీ వాళ్ళంత టైం ఎవరు, దేవుడు మాట్లాడినా వినరు. ఆ స్వరం వినేంత అనుభవం వాళ్ళకి లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఇలా ఎన్ని అనుభవాలు. దేవుని ఆత్మతో నడవాలి, దురాత్మలతో కాదు. అవతలాలు రెచ్చగొడుతుంటారు. పరిశుద్ధాత్ముడు అంటాడు, ఓర్చుకోని ఆయన, తొందరపడొద్దు అంటాడు. దురాత్మ ఏమంటారు తెలుసా? ఉద్రేకపరిచిద్ది. అంత మాట్లాడంటే సిగ్గులేదా నీకు, తిరగబడు, దాడి చేయి అని మాట్లాడుతుంది. ఉద్రేకపరిచే దురాత్మ. ఉద్రేకపరచే దురాత్మను ఎదిరించి పోరాడే శుద్ధాత్మను. ఉద్రేకపరిచిద్ది దురాత్మ. శరీర క్రియలకు ఉద్రేకపరిచిద్ది, కామేచ్ఛలకు, భోగేచ్ఛలకు, లోకేచ్ఛలకు, శరీరేచ్ఛలకు, మానుషేచ్ఛలకు ఉద్రేకపరిచిద్ది. అవకాశం పోతుంది, మిస్ అయితే రాదు, కానీ భలే ఛాన్స్, భలే అవకాశం అని ఉద్రేకపరిచిద్ది. దేవుని ఆత్మ అంటాడు, తప్పు నాయన, వద్దు, లోబడొద్దు, లోబడొద్దు. నువ్వు ఎవరికి కనెక్ట్ అవుతావో అవి నిన్నేళ్తాయి. దురాత్మకు లోబడ్డావా అవి ఏళ్తాయి. పరిశుద్ధాత్మకు లోబడ్డావా దేవుని ఆత్మ నిన్నేళ్తాడు. నీ ఇష్టం. నువ్వు ఉపయోగించుకుంటే పరిశుద్ధాత్మ నీకు ఒక ఆయుధముగా ఉపయోగపడతాడు. దేవుని ఆత్మ నిన్ను ఆదరించటమే కాదు, నీకు మంచి సలహాదారుడు, మస్తు గైడెన్స్ ఇస్తాడు. సంభవింపబోయే సంగతులు ముందే చెప్తాడు నీకు. మాట్లాడతాడు, నీలో ఉండి మాట్లాడతాడు, దర్శనం ద్వారా మాట్లాడతాడు, స్వప్నం ద్వారా మాట్లాడతాడు, ప్రవచనం ద్వారా మాట్లాడతాడు, పరిస్థితుల ద్వారా మాట్లాడతాడు. కనెక్ట్ అవ్వాలా దేవునికి.
ప్రయత్నిద్దామా? సిద్ధపడదామా? దేవునాత్మ మనకు సహాయం చేయునుగాక. ఈరోజు ఈ సంగతులన్నీ మనకు బోధించింది కూడా ఆయనే. ఆయనే. దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన ఆయుధాలన్నీ మొద్దుబారిపోయాయి. నీ ప్రార్థనా జీవితం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, వాక్య ధ్యానం అనే ఆయుధం మొద్దుబారిపోయింది, పరిశుద్ధాత్మతో నడిపింపు అనే ఆయుధం మొద్దుబారిపోయింది. ఈరోజు పరిశుద్ధాత్మ నడిపింపు కోల్పోయావు నువ్వు, ఆత్మ నడిపింపు కోల్పోయావు, ఆత్మానుసారమైన నడక కోల్పోయావు. అందుకే శరీరం వెళ్తుంది, దురాత్మలు వెళ్తున్నాయి, ఉద్రేకపరిచే ఆత్మలు నిన్ను వెళ్తున్నాయి. నీకు అర్థం కావట్లేదా? టెంప్టేషన్స్ నిన్ను చుట్టుముడుతున్నాయి, నీకు అర్థం కావట్లేదా? ఎందుకు వాటికి చిక్కావు, వాటికి లోబడ్డావు, అవి నడిపిస్తున్నాయి. దేవునాత్మకు లోబడి ఇక నుంచి దేవునాత్మ నిన్ను నడిపిస్తాడు. ఈరోజు అప్పచెప్పుకో పరిశుద్ధాత్మ, ఇక నువ్వు నన్ను నేలో. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, వ్యాధి బాధలేకములై ఖేదమాయెను. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. ఘన దైవమా ఘన దైవమా ఇతరుణమించి శరణమీయుమా, అనుదినము నీదు ఆశ్రయాన సేదదీచుమా, ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా. లే, మళ్ళొక్కసారి మోకాళ్ళ మీద నిలబడు, మళ్ళొక్కసారి మోకాళ్ళ మీద నిలబడు. ఎందుకు రాదో సమాధానం తెలుసుకోవాలి మనం. ఎందుకు ఇవ్వడు దేవుడు? ఎందుకు రాడు నీకు అందుబాటులో? ఎందుకు చేయడు నీ ఎడల అద్భుతం? ఎందుకు జరగదు నీ ఎడల కార్యం? కూటంలో కాసేపు నాలుగు మాటలు ఏంటో కూటం అయిపోగా వెనక్కి క్యూ కట్టడం. శాలేమన్నా చెయ్యి పెట్టు, శాలేమన్నా నెత్తి మీద చేపెట్టు, శాలేమన్నా నెత్తి మీద చేపెట్టు. ఈడొకడు దొరికాడు. ఇంకేం మనం ఏం అవసరం, ఆయన చేయి పెడితే సార్, ఆయన చేయి పెడితే ఓరి నాయన.
దేవుని చేయి రావద్దా నీ మీదికి? దేవుని చేయి రావద్దా? మనిషి చేయ, ఏసై చేయ? లే మోకాళ్ళే, నీ హస్తము నా మీదికి రానీయమని అడుగు. నన్ను బలపరిచావు, నీకు వందనాలు, వందనాలు అని thanks చెప్పు దేవునికి. కృతజ్ఞతలు చెప్పుకుందాం రండి, స్తోత్రం చెప్పుకుందాం రండి. నిజంగా నీతో మాట్లాడితే thanks చెప్పు, నేను చైతన్యపరిస్తే thanks చెప్పు, నీకు కర్తవ్యం బోధిస్తే thanks చెప్పు, నీకు ఎలా నడవాలో నేర్పినందుకు thanks చెప్పు, కృతజ్ఞతలు చెప్పు. మహిమపరచు నా తండ్రిని, మహిమపరచు. వందనాలయ్యా, వందనాలయ్యా, నీ సన్నిధి దిగి మా మధ్యలోకి వచ్చింది నాయన, మాతో మాట్లాడావు నాయన, మాతో ముచ్చటించావు. లైవ్లో ఉన్నవాళ్ళు, జూమ్లో ఉన్నవాళ్ళు కూడా బిడ్డలారా మోకాళ్ళ మీదకి వచ్చేయండి, దేవుణ్ణి స్తుతించండి. దేవా నువ్వు మాట్లాడినందుకు వందనాలు, విలువైన పాఠములు నేర్పినందుకు స్తోత్రం. నిజమే, శత్రువు మాకు ఆయుధములు పనికి రాకుండా చేస్తున్నాడు, మా ఆయుధాలు మొద్దు బారిపోయేటట్టు చేస్తున్నాడు. అయ్యో ఆయుధములు నిష్ప్రయోజనమయ్యేటట్టు చేస్తున్నాడు. అందుకే మేము ఓటమి పాలయ్యాం, దెబ్బతింటున్నాం. అయ్యా అయ్యా మమ్మల్ని క్షమించు ఆయుధాలు నిర్లక్ష్యపరిచినందుకు. ఇప్పుడు పదును పెడతాం ప్రభువా, ఇప్పుడు పదును పెడతాం. ఇక ప్రార్థనా జీవితం, ప్రార్థనా జీవితాన్ని సాధన చేస్తాం, వాక్య ధ్యానాన్ని సాధన చేస్తాం. నిజమే ప్రభువా, 10 రోజుల ప్రార్థన, పావుగంట ప్రసంగం, 3000 మంది రక్షణ. అయ్యో ప్రార్థన ఎంత విలువైంది, ప్రార్థన ఎంత ముఖ్యమైంది, నీకు మొర్ర పెట్టడం ఎంత అవసరమైంది. మేమెంత నిర్లక్ష్యం చేశాం ప్రభువా. సమయమందును అసమయమందును ఏ కొంచెం అవకాశం దొరికినా మోకాళ్ళు నీ 4 మాటలు స్తుతించుకొని మళ్ళా లేచేటట్టుగా, ఏ కొంచెం ఛాన్స్ వచ్చినా మోకాళ్ళు అయ్యా అనుకునేటట్టుగా, అలవాటు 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 అయ్యేటట్టుగా నాటి భక్తుల సాధన, నాటి భక్తుల భక్తి, ఆత్మీయత మాకు కూడా అనుగ్రహించు ప్రభువా. అప్పుడు మాత్రమే మేము గొప్ప ఉజ్జీవాన్ని చూడగలం, మా బ్రతుకులో కార్యాలు చూడగలం, గొప్ప కార్యాలు సాధించుకోగలము. దేవా నీకు స్తోత్రములయ్యా అంటూ ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. చేయండి బిడ్డ, ప్రార్థన చేయండి బిడ్డ. మోకాళ్ళ మీద ఉందాం, నేను కూడా ఉంటాను, నేను కూడా ఉంటాను, అందరం ఉందాం. 2 మాటలు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. తండ్రి స్తోత్రమయ్యా, నీ వాక్యం ఒక ఆయుధము, ప్రార్థన ఒక ఆయుధం, పరిశుద్ధాత్మ కూడా ఒక ఆయుధమే ప్రభు. మా శరీర క్రియలు చంపటానికి నీవు అనుగ్రహించిన ఆయుధం పరిశుద్ధాత్మ. ఉద్రేకపరిచే దురాత్మలకు లోబడకుండా ఎదిరించి పోరాడే పరిశుద్ధాత్మ, మా పక్షమున పోరాడే కృపగల ఆత్మ, ఆదరణకర్త, దయగల ఆత్మ, ఆత్మ, ఆత్మ మా బిడ్డలందరి మీదికి, మా మీదికి, నా మీదికి దిగిరా అయ్యా. ఇంకా లోబడతానయ్యా, ఇంకా లోబడతానయ్యా, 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 తిరుగుబాటు చేశానయ్యా, దుఃఖ పెట్టానయ్యా, బాధ పెట్టానయ్యా, లోబడతానయ్యా అని అడగమ్మా, లోబడతానయ్యా అని అడగయ్యా.
తిరుగుబాటు చేశానయ్యా, దుఃఖ పెట్టానయ్యా, బాధ పెట్టానయ్యా, లోబడతానయ్యా అని అడగమ్మా, లోబడతానయ్యా అని అడిగయ్యా, ఆత్మను రమ్మని అడిగయ్యా.
అయ్యా ఆత్మను రమ్మని అడగయ్యా. దైవాత్మ దిగిరమ్ము, ఆత్మ నన్ను నడిపించుము, నన్ను చెయ్యి వదలొద్దు, నన్ను నడిపించటం మానొద్దు, నువ్వు వదిలితే నేను పనికిరాను, నేను గెలవలేను.
దైవాత్మ దిగిరమ్ము, ఆత్మ నన్ను నడిపించుము, నన్ను చేయవదలొద్దు, నన్ను నడిపించడం మానొద్దు, వదిలితే నేను పనికిరాను, గెలవలేను.
ఆత్మ, దైవాత్మ, దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ, నిన్ను దుఃఖ పెట్టాను, బాధ పెట్టాను, ఆయాసపరిచాను.
ఆత్మ, దైవాత్మ, దేవుని ఆత్మ, పరిశుద్ధమైన ఆత్మ, పెట్టాను, పరిచాను.
ఆత్మ నా పక్షమున ప్రార్థించే ఆత్మ, నాకు గైడెన్స్ ఇచ్చే ఆత్మ, నాకు బోధించే ఆత్మ, సర్వసత్యంలోకి నన్ను నడిపించే ఆత్మ, నాకు జయమిచ్చే ఆత్మ.
ఆత్మ, నా పక్షం ప్రార్థించే ఆత్మ, నాకు గైడెన్స్ ఇచ్చే ఆత్మ, నాకు బోధించే ఆత్మ, సర్వసత్యంలో నడిపించే ఆత్మ, నాకు జయమిచ్చే ఆత్మ.
హల్లెలూయా, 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 హల్లెలూయా. అడుగు నాయనా, అడుగు నాయనా. దేవా, ఈరోజు మా బిడ్డలందరితో నాతో మాతో మాట్లాడావు.
మాతో
విశ్వాసం ఒక ఆయుధం అన్నావు, సందేహానికి విరుగుడుగా విశ్వాసం అనే డాలన్నావు, ప్రార్థన ఒక ఆయుధం అన్నావు, వాక్యం ఒక ఆయుధం అన్నావు, పరిశుద్ధాత్మ ఒక ఆయుధం అన్నావు.
విశ్వాసం ఒక ఆయుధం అన్నావు, విరుగుడుగా విశ్వాసం అనే డాలన్నావు, వాక్యం ఒక ఆయుధం అన్నావు,
నాలుగు విధములైన ఆయుధములను గురించి ఈరోజు మాట్లాడావు.
గురించి ఈరోజు మాట్లాడావు.
చాలా వందనాలయ్యా, కృతజ్ఞతలయ్యా. బహు స్పష్టంగా నువ్వు దర్శనమిస్తున్నందుకు స్తోత్రములయ్యా, మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములయ్యా.
దర్శనమిస్తున్నందుకు స్తోత్రం, బలపరుస్తున్నందుకు స్తోత్రములు.
ఖచ్చితంగా వీటిని నేను ఫాలో అవుతాను, తీర్మానం చేసుకుంటున్నాను.
ఖచ్చితంగా వీటిని నేను ఫాలో అవుతాను, తీర్మానం చేస్తాను.
అది స్థిరపరిచేది నువ్వే, స్థిరపరిచేది నువ్వే, బలపరిచేది నువ్వే, స్థిరపరిచేది నువ్వే, బలపరిచేది నువ్వే.
బలపరిచేది నువ్వే.
దయ్యములకు స్థానము లేదు, వాటిని వెళ్ళగొట్టు, వాటిని కాల్చివే, వాటిని చీల్చివే, వాటిని తరిమి కొట్టు.
దయ్యములకు స్థానము లేదు. వెళ్ళగొట్టు, వాటిని కాల్చివే, వాటిని చీల్చివే, వాటిని తరిమి కొట్టు, పందుల్ని తరిమి కొట్టు, అవి కాల్చబడాలి, అవి కాల్చబడాలి, అవి చీల్చబడాలి.
అపవిత్రాత్మల పందుల్ని తరిమి కొట్టు. అవి కాల్చబడాలి, అవి కాల్చబడాలి, అవి చీల్చబడాలి, అవి పాతాళమునకు నెట్టివేయబడాలి. ఓ మమ్మల్ని తరిమిన పవిత్రాత్మలారా, ఇక మీకు స్థానము లేదు మా దగ్గర, పొండి యేసు నామములో.
పవిత్రాత్మలారా, నామములో
పరిశుద్ధాత్మ, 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 ఆవరించు, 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 అభిషేకించు, దిగిరా మా అందరి మీద వ్రాలు, అగ్ని నాలుకల వలె వ్రాలు, బలముగా వీచే గాలి వలె మా మీదికి రా, రా, రా.
పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ ఆవరించు, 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 అభిషేకించు. దిగిరా అందరి మీద వ్రాలు, వరాలు, మా మీదికి రా,
ఆదరణకర్త రా, ఆలోచనకర్త రా, సత్యస్వరూపి రా, సర్వాంతర్యామి రా.
ఆదరణకర్త రా, ఆలోచనకర్త రూపీ రా, అంతర్యామి రా.
మమ్మల్ని దర్శించు, స్వస్థపరచు, బాగు చేయి, బలపరచు, బలపరచు.
బలపరి ఆత్మీయ, శారీరక, మానసిక కలుగుగా,
ఆత్మీయ స్వస్థత, శారీరక స్వస్థత, మానసిక స్వస్థత కలుగుగాక, కలుగుగాక, కలుగుగాక.
కలుగుగా, పరిష్కారములు కలుగు, కార్యములు జరుగుగా,
పరిష్కారములు కలుగుగాక, కార్యములు జరుగుగాక, అద్భుతములు జరుగుగాక, ఆశ్చర్యములు జరుగుగాక, సూచక క్రియలు జరుగుగాక, గొప్ప అద్భుతములు మా బ్రతుకుల్లో జరుగుగాక, సంఘములో జరుగుగాక, ప్రజలలో జరుగుగాక, దేశములో జరుగుగాక, రాష్ట్రములలో జరుగుగాక, ప్రపంచములలో జరుగుగాక, ప్రపంచ వ్యాప్తంగా ఉన్న సార్వత్రిక సంఘమంతట్లో జరుగుగాక, జరుగుగాక.
జరుగు, జరుగు, సూచన జరుగు, గొప్ప మా బ్రతుకులు జరుగుగా, సంఘం జరుగు, ప్రజలలో జరుగుగా, దేశంలో జరుగుగా, రాష్ట్రములలో జరుగుగా, ప్రపంచంలో జరుగుగా, సంఘం జరుగు, జరుగుగాక.
సత్యస్థాపన జరుగుగాక, దుర్బోధ నశించుగాక, దయ్యముల బోధ నాశనమగుగాక.
బోధన బోధనాశ్రమగుగాక.
యేసు నామములో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్.